మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో నలభై సంవత్సరాల క్రితం మహారాష్ట్రలోని సోలాపూర్ నుండి బెల్లితెగలోని పది కుటుంబాలు జీవనోపాధి కోసం తొర్రూరు పట్టణానికి వలస వచ్చారు. వారి తాతలు తండ్రులు నాటి నుండి ఈ రోజు వరకు వారిని ఆదరించిన నాయకులు కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ కరువయ్యారని వాపోతున్నారు. నలభై సంవత్సరాలు గడిచినా వారిని ఓటర్లుగా గుర్తించారే తప్ప వసతులు కల్పించడంలో ప్రజా ప్రతినిధులు అధికారులు విఫలమయ్యారని అంటున్నారు. పది కుటుంబాలు కూడు గుడ్డ గూడుకు నోచుకోలేక పరాయి వాళ్ళ భూముల్లో వారి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి జీవిస్తూ వారు ఎప్పుడు వెళ్ళిపోమంటారో తెలియక ఎక్కడ జీవించాలో అర్థం కాక ఆందోళన చెందుతున్నారు. ఈ కుటుంబాలు తొర్రూరులో అమ్మపురం రోడ్డు పక్కన ముత్యాలమ్మ గుడి వద్ద డేరాలు వేసుకొని నలభై ఏళ్లుగా కాగితాలు ఏరుకుంటూ కూలీ పనులకు వెళుతూ పాత ఇనుప సామాను షాపుల వద్ద ప్లాస్టిక్ డబ్బాలు అమ్ముకుంటూ వారి జీవనం కొనసాగిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా సొంత ఇల్లు సొంత స్థలం లేకపోవడంతో నగరం నడిబొడ్డున డేరాలు వేసుకొని జీవనం సాగిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా అన్ని పార్టీలు కూడా వారి యొక్క ఓట్లను ఉపయోగించుకున్నారు, కానీ ఏ ప్రభుత్వం కూడా న్యాయం చేయలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావున స్థానిక తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి రైనా ఎర్రబెల్లి దయాకర్ రావు మమ్మల్ని గుర్తించి తొర్రూరులో నిర్మించే డబుల్ బెడ్రూమ్ ఇండ్లల్లో మా పది కుటుంబాలకు స్థానం కల్పించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
నమస్తే, welcome to J B A news. ఈరోజు మహబూబాబాద్ డిస్టిక్లో తొర్రూర్ డివిజన్ కేంద్రంలో మరి బెల్లి తెగ అని గత యాభై సంవత్సరాల నుండి ఈ అమ్మాపురం రోడ్డుకు ముత్యాలమ్మ గుడి దగ్గర డేరాలు వేసుకొని నలభై గత నలభై సంవత్సరాల నుంచి జీవిస్తున్నారు. అమ్మ, మీ పేరేంది?
జయమ్మ.
జయమ్మ. మీరు తొర్రూరు పట్టణంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది సార్.
ఎక్కడి నుండి రావడం జరిగింది మీరు?
మాకు తెలియదు, మా తాతలు ముత్తాతలు వచ్చిండ్రట, ఇట్టే చచ్చిపోయారు. మాకు తీసుకోపోలే, చూపెట్టలే, మేము ఇట్టే చచ్చినాం.
మీకేమైనా సొంత ఇల్లు కానీ సొంత జాగా కానీ ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
ఏం లేవు సారు, సొంతం జాగా లేదు, భూమి లేదు, ఏం లేదు. ఓట్ల అప్పుడేమో పెద్ద పెద్దోళ్ళు వస్తారు, అమ్మ మీ గుడిసెలు ఉన్నాయి, మేము మీకు ఇల్లు ఇస్తాం, మేము జాగిస్తాం, మీకు కరెంటు పోలేస్తాం, నల్లలు ఎత్తాం అమ్మ, మాకు ఓటు వేయండి అని అంటారు. ఇక ఓటు వేసినాక పోతే ఎన్నిసార్లు తిరిగినాం సారు, ఇద్దరు ముగ్గురు సర్పంచులు మార్చిండ్రు, కానీ ఒక్క సర్పంచ్ మాకింత ఇల్లు చూపెట్టలే, మాకు జాగియలే.
ఏం పేరమ్మా మీ పేరు?
జయమ్మ.
జయమ్మ, ఇప్పుడు నలభై సంవత్సరాలు ఇక్కడ మీరు నివసిస్తున్నా మీకు సొంత ఇల్లులు ఏం లేవా?
ఏం లేవు సారు.
మీరు జీవనం ఎట్లా కొనసాగిస్తారు? అంటే మీకు ఏ ఏం పని ఏమేం పనులు చేస్తారు మీరు ఇక్కడ?
కూలి పని చేస్తాం సారు, కూలి పని చేస్తాం, కాగితాలు ఏరుకుంటాం, రోడెంబడి చిత్తు కాగితాలు ఏరుకుంటున్నాం.
మీకు రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది, ఆరోగ్య కార్డు ఉంది, సిరి కార్డు ఉన్నది, అన్నీ ఉన్నాయి సారు.
ఆధార్ కార్డు ఉందా?
ఓటు ఓటు హక్కు అది ఓటు కార్డు కూడా ఉన్నది.
మరి ఇవన్నీ ఇచ్చిన ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది అని చెప్తున్నారు కదా, మరి ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ ఇచ్చిన వాళ్ళు మీకు ఇల్లు ఇవ్వడం మర్చిపోయారా అధికారులు?
అన్నీ ఎవ్వరు పట్టించుకుంటలేరు సారు మాకు.
ఎవరైనా ఏ అధికారి అయినా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చిందా?
ఎవ్వరు రాలేదు సారు, వచ్చి ఎవ్వరు రాలేదు. మరి మాకు ఓటు అప్పుడైతే వస్తారు, ఓటు వేసినాక తెల్లారి మేము ఆడికి పోతాం కదా, ఏ నేను మీకోసమే చూస్తాను ఫోన్రి అని ఎల్లగొడతాను.
అంటే మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి? మీకు
ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయి సారు మాకు.
ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయి. ఏ ఈ గుడిసెలలో ఎన్ని కుటుంబాలు జీవిస్తున్నాయి?
పది కుటుంబాలు.
పది కుటుంబాలు. అయితే మీకు ఇంతవరకు ఏది లేదు, ఏ ఒక్క ఇల్లు కానీ స్థలం కానీ లేదు.
ఏది లేదు సారు.
మరి మీరు ఇప్పుడు మీకు ఇల్లులు కావాలేనా వద్దా?
మాకు కావాలి సారు, దండం పెడతా.
కావాలి కావాలి కాబట్టి మీకు ఇక్కడ ఉన్న అధికారులకు మీ యొక్క బాధ చెప్పండి. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ మరి వాళ్ళని ఒకసారి వేడుకోండి ఇక్కడ నుండి, అంటే మాకు ఇల్లులు ఇవ్వాలని మీరు వేడుకోండి వాళ్ళను.
మాకు ఎక్కడున్నారో కానీ సారు, మా బాధ మీరు చూసి మాకు ఇల్లు వచ్చేటట్టు మీరు చేయండి సారు, మీకు పుణ్యం ఉంటుంది.
వాన వస్తే మొత్తం గుడిసెలు పోతాయి సారు.
మా అన్ని అన్ని
ఆ?
ఎట్లా అమ్మా?
వాన వస్తే సారు గుడిసెలు అన్ని నీళ్ళ గుడిసెల నుండి నీళ్ళు పోతాయి సారు. ఆ నీళ్ళనే పంటాం సారు. ఎండ వాళ్ళకి ఎండాకాలమే ఎండలనే సత్తాం.
మీ పిల్లలకు మీ పిల్లలు ఏమన్నా చదువుకుంటున్నారా?
ఆ? చదువు లేదు ఏం లేదు సారు. చిట్టు కాగితాలు ఏరుకుంటారు సార్ మా పిల్లలు కూడా.
చిన్న పిల్లలు కూడా
ఆ చిన్న పిల్లలు పాములు తేళ్ళు నైట్ పూట సారు. ఒక కరెంట్ బుగ్గ లేదు, ఓ నల్లా లేదు, ఏం లేదు సార్. మాకు బతుకులుగా ఇట్లున్నాయి సారు. ఆ?
ఓట్ల అప్పుడైతే ఓట్ల అప్పుడైతే వస్తారు,
మీ ఓట్లు రెగ్యులర్గా మేము వచ్చి ప్రతి ప్రభుత్వాలు వచ్చి మీ ఓట్లు అడుక్కొని ఓట్లు ఎంచుకొని వెళ్ళిపోవడమే తప్ప ఇక్కడికి ఎవరు రావట్లేదు.
ఆ, ఇదే సారు, ఇదే రావట్లేదు.
రావట్లేదు.
ఇక్కడ ఉన్న వార్డు కౌన్సిలర్లు కానీ అటుపోతే ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా ఏ అధికారి కూడా ఇంతవరకు ఎవరు తొంగి చూడలేదా మిమ్మల్ని?
ఎవ్వరు రాలేదు సార్, ఎవ్వరు వచ్చి ఇటు చూసిపోరు.
ఎందుకు రావు సార్ మాకు? వాళ్ళు టింపు చేస్తే మాకు ఎందుకు రావు సార్ మాకు?
మరి ఇప్పటి వరకు కూడా వీళ్ళకి కనీసం ఒక సొంత స్థలం, సొంత ఇల్లు అనేది కలగానే మిగిలిపోయింది. మరి ప్రభుత్వాలు మారాయే తప్ప వాళ్ళ బతుకులు అనేది మారలేదు ఇప్పటి వరకు. మరి వాళ్ళకు సొంత ఇల్లు కానీ సొంత జాగా కానీ లేకపోవడం వల్ల వాళ్లకు కనీస వసతులు కూడా లేక సతమతమవుతున్నట్టు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి వాళ్ళ జీవితాల్లో. మరి ఇక్కడ ఉన్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా తొంగి చూసిన దాఖలు లేవని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఓట్లప్పుడు మాత్రమే వచ్చి మాకు ఓట్లేస్తే మీ బతుకులు మారుతాయి, మీ బతుకులను మారుస్తామని చెప్పారు తప్ప వాళ్ళ బతుకులు ఏం మార్చలేదని బాధపడుతున్నారు వాళ్ళు. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సొంతింటి కల నెరవేరాలని మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను శాంక్షన్ చేయాలని ఒకవైపు ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్తున్న సందర్భంలో మరి ఇక్కడ తొర్రూరు పట్టణంలో కూడా మరి డబుల్ బెడ్రూముల నిర్మాణం జరుగుతుంది, ఇళ్ల నిర్మాణం. మరి వాటిలలో వీళ్ళకు స్థానం ఇప్పటి వరకు కూడా ఎవరు కల్పించలేదని బాధపడుతున్నారు. ఇకనైనా మంత్రి, ఇక్కడ ఉన్న మంత్రి దయాకర్ రావు గారు మరి ఈ సమస్యను గుర్తించి మరి వీళ్లకు ఆ కట్టే డబుల్ బెడ్రూములలో వీళ్ళకు కూడా ఈ పది కుటుంబాలకు మరి ఇల్లు ఇచ్చి న్యాయం చేయాలని వాళ్ళు వేడుకుంటున్నారు. కాబట్టి ఇక్కడున్న మున్సిపల్ అధికారులే కానీ మరి ప్రజాప్రతినిధులే కానీ వార్డు కౌన్సిలర్లే కానీ వీళ్ళ సమస్యను తక్షణమే మరి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ కుటుంబాలకు న్యాయం చేయాలని, వాళ్ళ పిల్లలకు చదువులు లేవని, వాళ్ళు కాగితాలు ఏరుకొని జీవిస్తున్నామని మరి వారి యొక్క బాధలను ఇవాళ మన మీడియా ముందు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి భారత రాజ్యాంగం ప్రజలకు ఇచ్చిన హక్కు, జీవించే హక్కు కూడా వీళ్ళకు లేని లేని విధంగా ఇక్కడ కనిపిస్తున్నది. కాబట్టి ఆ జీవించే హక్కును కూడా మనం కాలరాయడం సరైంది కాదు. కాబట్టి ప్రజా ప్రతినిధులైనా కానీ అధికారులైనా కానీ ఇప్పటికైనా స్పందించి మరి వాళ్ళ సమస్యకు న్యాయం చేసి వాళ్ళ పిల్లలకు చదువులు మరి వాళ్లకు సొంత ఇంటి కల నెరవేరే విధంగా కృషి చేయాలని మా JBA NEWS ఆధ్వర్యంలో మేము కూడా వేడుకుంటున్నాం. కాబట్టి తక్షణమే అధికారులు కానీ మంత్రి గారు కానీ స్పందించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా మా న్యూస్ ఛానల్ తరఫున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. J B A news Mahabubabad district bureau chief Pantham Surender.